Fibroid embolization చేసిన తర్వాత త్వరగా రికవర్ అవ్వడానికి ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి? నమస్తే ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ శ్రీధర్ దేవుని, ఇంటర్వెన్షన్ రేడియాలజిస్ట్. మనం రెగ్యులర్గా చేసే ట్రీట్మెంట్స్లో కామన్గా ఉండేది fibroid ట్రీట్మెంట్స్ అండి. అంటే చాలామంది ఆడపిల్లలు ఈ fibroids తోటి బాధపడుతుంటారు. ఎట్లాంటి సిమ్టమ్స్? బ్లీడింగ్ ఎక్కువ ఉండడం, పెయిన్ ఎక్కువ ఉండడం, ఫ్యామిలీ ఇంకా కంప్లీట్ అవ్వకపోవడం వలన హిస్టెక్టమీ మాత్రం అవాయిడ్ చేద్దాం అనుకునే వాళ్ళు, వీళ్ళందరూ కూడా చూసుకునే common option fibroid embolization. And ఈ fibroid ఎంబొలైజేషన్లో అందరికి తెలుసు మనం ఏం చేస్తాం, ఈ fibroid వెళ్ళే రక్తనాళాన్ని బ్లాక్ చేస్తాం అన్నమాట. ఇన్ని రోజులు మన బాడీలో ఒక భాగంగా ఉన్న ఈ fibroid సడన్గా మనం బ్లడ్ సప్లైని కట్ చేసి దానికి నీరు కానీ, ఆహారం కానీ, గ్లూకోజ్ కానీ ఇవే వెళ్లకుండా చేస్తాం. సో ఈ క్రమంలో ఏంటంటే ఈ fibroid కొన్ని కెమికల్స్ని బాడీలోకి రిలీజ్ చేస్తుంది. ఉండే ఈ పెయిన్ కానీ, తిప్పినట్టు అవ్వడం కానీ ఇవన్నీ కూడా ఈ కెమికల్స్ వల్ల ద్వారానే అవుతుంది అన్నమాట. సో ఉండే ఈ సిమ్టమ్స్ ముఖ్యంగా పెయిన్, ఈ పెయిన్ వల్లనే చాలా మందికి కూడా fibroids తర్వాత రికవరీ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. సో ఈ పెయిన్ అన్నది వచ్చేసి ఎలాంటిదంటే ఇండివిజువలైజ్డ్ అండి. అంటే ఎలా అయితే ఒక ఇద్దరు కింద పడిపోతే ఒకరు వెంటనే లేచి వెళ్ళిపోతారో, కొందరు అక్కడే కూర్చొని గంట ఏడుస్తారో, అలా అదే ట్రీట్మెంట్ వల్ల ఉండే పెయిన్ ఏ ఇద్దరిలో కూడా ఒకేలా ఉండదు అనమాట. ఎందుకంటే ఇది ఇండివిజువల్ పెయిన్ అన్నది మన ఇండివిజువల్గా మనం ఫీల్ అయ్యేది. అలా ఈ fibroids తాలూకు ట్రీట్మెంట్ వల్ల వచ్చే పెయిన్ ఏదైతే ఉంటుందో అది అంతా కూడా ఇండివిజువల్ బేస్డ్ ఉంటుంది. అంటే ఎవరైతే బాగా సెన్సిటివ్ ఉంటారో, ఎవరైతే కొంచెం డెలికేట్గా ఉంటారో వాళ్ళలో ఈ పెయిన్ అన్నది కొంచెం ఎక్కువగా ఉండేటుంది. ఎందుకంటే పెయిన్ అన్నది మన మైండ్ తాలూకు చిన్న పర్సెప్షన్. ఎవరైతే ఇందాక చెప్పినట్టు డెలికేట్గా ఉండి చిన్న తట్టుకోలేని ఉంటారో వాళ్ళల్లో ఈ పెయిన్ కొంచెం ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. సో నా పేషెంట్స్ అందరికీ నేను చెప్తుంటాను అనమాట, అమ్మ మీరు ఇంకా జబ్బు అయిపోయింది, జబ్బు గురించి ఆలోచించడం మానేస్తే త్వరగా తగ్గిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బెడ్ రెస్ట్. చాలామంది fibroids అనే ట్రీట్మెంట్ అవ్వగానే బెడ్ రెస్ట్ ఎన్ని రోజులు అవసరం అని అడుగుతారు. ఫస్ట్ థింగ్, ఎటువంటి బెడ్ రెస్ట్ అవసరం లేదు. ఎంత త్వరగా అయితే మనం మన రొటీన్ పనులు చేసుకోవడానికి ముందుకు వస్తామో అంత తొందరగా మనం మన రొటీన్ యాక్టివిటీస్కి వస్తాము. అండ్ ఈ fibroid treatment వల్ల ఉన్న పెయిన్ కూడా ఏదైతే ఉందో అది త్వరగా తగ్గిపోతుంది. డైట్ విషయానికి వచ్చేసి ఎనీ సర్జరీ తర్వాత, ఎటువంటి ట్రీట్మెంట్ అయిన తర్వాత అయినా సరే మన బాడీ రికవర్ అవ్వడానికి ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్ అంటే ఆకుకూరలు, పళ్ళు, ఫలహారాలు ఇవి మాత్రమే సరిపోతాయి. ఎటువంటి నాన్ వెజ్ అదే పనిగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే వెజిటేరియన్ ఫుడ్ హీలింగ్కి కానీ, ఈ కెమికల్స్ని మన బాడీలో fibroid ఏదైతే రిలీజ్ చేస్తుందో దాని తాలూకు ఎఫెక్ట్స్ తగ్గడానికి కూడా వెజిటేరియన్ ఫుడ్డే చాలా చక్కగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్. ఈ నీళ్ళు ఎక్కువ తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఆ సో కాల్డ్ కెమికల్స్ కానీ ట్రాన్స్మిటర్స్ కానీ ఏవైతే ఉంటాయో fibroid రిలీజ్ చేసేవి, అవి బాడీలోంచి ఫ్లష్ అవుట్ అవ్వడానికి చాలా చక్కగా అవసరమైనది మనకి ఫ్లూయిడ్స్. అంటే కంపల్సరీగా నీళ్లు కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, పల్చని మజ్జిగ కానీ ఇట్లాంటివి తీసుకోవడం వల్ల ఏమవుతుంది, ఈ పెయిన్ తాలూకు కెమికల్ ట్రాన్స్మిటర్స్ ఏవైతే ఉంటాయో అవి తొందరగా ఫ్లష్ అవుట్ అయిపోతుంది. నెక్స్ట్ స్లీప్, నిద్ర. నిద్రలోనే మన బాడీ 80% ఆఫ్ the repair అన్నది జరుగుతుంది ఎటువంటి ట్రీట్మెంట్ కన్నా సరే. అందుకనేసి నిద్ర అన్నది స్టాండర్డ్గా మనం డిసిప్లిన్గా చేయాల్సిన పని. fibroid ట్రీట్మెంట్స్ కానీ ఎటువంటి సర్జరీ ట్రీట్మెంట్ అయినా సరే కానీ నిద్ర అన్నది డెఫినెట్గా ఇంపార్టెంట్. అంటే కనీసం ఒక 8 గంటల నిద్ర అన్నది మ్యాండేటరీగా ఉన్నప్పుడు ఏంటి, బాడీ అన్నది రికవరీ అనేది ఫాస్ట్గా ఉంటుంది. అలా మందులతో పాటు ఈ జాగ్రత్తలు అన్నీ తీసుకున్నప్పుడు మనం రికవరీ అనేది ఫాస్ట్గా ఉంటుంది. ఈ పెయిన్ కానీ దాని తాలూకు సిమ్టమ్స్ కానీ ఇవన్నీ తొందరగా తగ్గేదానికి ఉంటుంది. చాలా కొద్ది మందికి కొంచెం స్పాటింగ్ ఉండేదానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ ఈ స్పాటింగ్ అన్నది యూజువల్గా 5 నుంచి 2 వారాల్లో 99% అందరికీ తగ్గిపోతుంది. చాలా అరుదుగా మాత్రమే కొంతమందికి ఒక 3 నుంచి 6 నెలలు ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఎవరికి వీళ్ళకి అంటే ఎవరైతే ఈ fibroids ట్రీట్మెంట్కి ముందర, అంటే మన uterine fibroid embolization ముందర హార్మోన్స్ ఎక్కువగా వాడి ఉంటారో వాళ్ళలో మాత్రం ఈ స్పాటింగ్ కానీ కంటిన్యూస్ బ్లీడింగ్ కానీ ఉండే అవకాశం కొంతమందికి ఉంటుంది. Rarest of the rarest complication infection. ఎప్పుడైతే ఈ fibroid బయటకు వచ్చేస్తుందో కొంతమందికి మాత్రం ఈ ఎండోమెట్రియల్ లైనింగ్లో చిన్న ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయ్యే దానికి కూడా కొంతమందికి అవకాశం ఉంటుంది. అది చాలా అరుదుగా జరుగుతుంది, కానీ 99.99 టైమ్స్ ఎవరికి జరిగే కాంప్లికేషన్ కాదు. అలా ఈ fibroid embolization చేసిన తర్వాత మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తొందరగా తీసుకొని డిసిప్లిన్గా ఫాలో అయితే మాత్రము ఈ సిమ్టమ్స్ పెయిన్ కానీ బ్లీడింగ్ కానీ పొట్టుబ్బరం కానీ ఇవన్నీ కూడా తొందరగా తగ్గిపోతాయి. Thank you.